Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతలకి విఘాతం అంటే వైఎస్ఆర్సీపీ అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. శాంతి భద్రతలకు సంబంధించి శాంతి భద్రతలకు సంబంధించి ఎందుకు అనంటే నిన్న perni nani ఒక మాట మాట్లాడారు. మరి ఇప్పటిదాకా మరి పోలీసులు సుమోటోగా కేసు ఎందుకు తీసుకోలేదో, ఎందుకు అరెస్ట్ చేయలేదో నాకైతే తెలియదు. అట్ the same time కోర్టులో ఎందుకని సుమోటోగా తీసుకోలేదో నాకు తెలియట్లేదు. ఒకసారి ఆ వీడియో చూడండి.
అరే చీకట్లా కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటారు? సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది? ఇక అదే పని. చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా ఏంటిది? రప్ప రప్పని చీకట్లో జరిగిపోవాలి. చెప్పేవాడు ఎవడు చేయడు. అరి కరిసే కుక్క మొరగదు, మురిగే కుక్క కరవదు. అది తెలుసుకోండి కొంచెం. కరిసే కుక్క సైలెంట్కి వచ్చి లటక్కన కరుస్తుంది. నీకు చేతనైతే రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవడెవడు తప్పుడు వేషాలు వేసాడో ఆయన కరిసేయి. దానికి చెప్పాలి ఎవడికన్నా చెప్పాలంట. రెండో గంటి చెప్పాల్సిన పని లేదు, జరిగిపోవాలి. తర్వాత మీరందరూ కలిసి పలకరించాలి, ఎట్ట జరిగింది, ఏం జరిగింది, ఎవరు చేశాడని వెళ్ళండి.
చూశారు కదా వీడియో, perni nani మాట్లాడినటువంటి మాటలు. ఆయన ఏం మాట్లాడుతున్నాడు? మీకు కూడా బుద్ధి ఉండక్కర్లేదేంట్రా, ఏం ప్రతిసారి రప్ప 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 అని అరుస్తారు తప్పితే, చేస్తే చీకట్లో చేసేయాలి, వేసేయాలి, అంతేగాని ఏంది రప్ప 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 అరవడం అంటే ఏంటి? మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన చిత్తూరు బంగాళ బంగారుపాళ్యం దగ్గర వీళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు, డిఎస్పి చేతిని నరికేయాలి, డిఎస్పి చేతిని నరికేయాలి, ఇలా ఇలాంటి వ్యాఖ్యలు ఇవన్నీ చేస్తే ఇవన్నీ వాళ్ళు చీకట్లో చేసేయాలంట, బయటకు మాట్లాడకూడదుట. అంటే ఏం చెప్తున్నారు? చంపేయమని చెప్తున్నారు డైరెక్ట్గా. perni nani వాళ్ళ కార్యకర్తలకు చెప్పేది అదేనా? మనోళ్ళకి కూడా బుద్ధి లేదు, ఎవడని చెప్తాడా చీకట్లో చేసేయాలి కానీ అంటే రెచ్చగొడుతున్నారా? మీరు వెళ్ళి చీకట్లో చేసేయంటారు ఎవడు చూస్తాడు అని. ఇది శాంతి భద్రతలకు విఘాతం కాదా? ఇలాంటి వాళ్ళని ఎన్నుకున్నారా? సరే మనం ఓడించారనుకోండి, అది వేరే విషయం. ఇంకా ఇలాంటి వాళ్ళని, ఇలాంటి భావజాలం ఉన్నటువంటి వాళ్ళని ఈ సమాజంలో ఉండనివ్వాలా? బహిష్కరించాలిగా ఈ సమాజం నుంచి. అంటే సంఘ బహిష్కరణ, సమాజ బహిష్కరణ, లేదంటే ఊరు నుంచి సిటీ నుంచి బహిష్కరణ అనే శిక్షలు ఉంటాయి. అలాగా వీళ్ళని ఇక్కడి నుంచి తీసుకెళ్ళి వేరే చోట పడేయాలిగా, లేదా తీసుకెళ్ళి అరెస్ట్ చేసి జైల్లో ఉన్న పడేయాలిగా. ఎందుకని ప్రభుత్వం చేతకానితనంతో ఉందా ఇంకా, లేదా ఇంకా భయపడుతుందా ఇలాంటి వాళ్ళకి ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే? పొద్దున్న రాజకీయ ప్రత్యర్థులుగా మీ మీదకి వచ్చి ఏమన్నా కొడితే కొట్టచ్చు, చేస్తే చేయొచ్చు, కానీ సామాన్యుల మీదకి వెళ్ళి ఇలాగే చేస్తే ఏంటి పరిస్థితి? ఎందుకని ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవట్లేదో నా వరకైతే అర్థం కావట్లా. ఎన్నిసార్లు చెప్పినా ఏం చేసినా. అంటే ఇక్కడ మళ్ళీ సామాజిక వర్గాలు ఏమైనా అడ్డొస్తాయా? కూటమిలో ఉన్నాం కాబట్టి అదిగో మళ్ళీ వాళ్ళ మీదకి వెళ్ళారని, వీళ్ళు వీళ్ళ మీదకి వెళ్ళారని వాళ్ళు మాట్లాడతారని ఇంకోటను. ముందు నుంచి ఇదే రకమైనటువంటి పందా కదా వాళ్ళది, ఇలాగే మాట్లాడుతున్నారు కదా, రెచ్చగొట్టి మరి చేయిస్తున్నారు కదా. మరి ఎందుకని కూటమి చర్యలు తీసుకోవట్లేదు? చీకట్లోకి వెళ్ళి వేసేయాలంట. ఏమనాలి వీళ్ళని? చీకట్లోకి వెళ్ళి వేసేస్తే సరిపోద్దా? ఏ విధంగా వేసేస్తారు అంటే శాంతి భద్రతలకి విఘాతం కలిగించాలి, ఎందుకు ఉపేక్షించాలి పేర్ని నాని లాంటి వాళ్ళని? అసలు ఎందుకు ఉపేక్షించాలి? ఎన్నిసార్లు అంటారు రప్ప రప్ప? మురిగే కుక్క కరవదు అని తెలుసుకోండి. చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలి. ఇది ఆయన చెప్పాల్సింది. రెండో కంటికి చెప్పాల్సిన అవసరం లేదు. మన ప్రభుత్వం వచ్చాక వేసేయండి, మన ప్రభుత్వం వచ్చాక వేసేయండి. నిజమే, కరిచే కుక్క మొరగదు, మురిగే కుక్క కరవదు. సామెత బాగానే ఉంది. కుక్కలతో పోల్చి ఏం చేశారనేది సరే అది పక్కన పెడితే చీకట్లో వేసేయాలి, చీకట్లో కన్ను కొడితే అయిపోవాలి. ఇన్నాళ్ళు ఇవన్నీ చేసింది అంటే దీని మీద సోషల్ మీడియాలో కూడా ఇంకోటి కూడా తీసుకొస్తున్నారు. అవునులే, వాళ్ళ డిఎన్ఏ, వాళ్ళ పార్టీ డిఎన్ఏలోనే ఉంది. చీకట్లోనే మరి సొంత బాబాయిని వేసేశారు కదా గొడ్డలి పోటుతోటి. పైగా బయటకు వచ్చి వెలుగులోకి వచ్చిన తర్వాత, పొద్దున్న ఉదయం వెలుగులోకి వచ్చిన తర్వాత గుండెపోటు అని నాటకాలు ఆడించారు కదా. సో ఈ నాటకాలు ఆడడానికి ముందే, లే ఇలా ఇలాగ ఒక స్టేట్మెంట్ ఇవ్వడానికి ముందే చీకట్లోనే గొడ్డలి పోటు బాగా రుచి చూపించాలి. సో ఇదే వాళ్ళ సిద్ధాంతం అని చెప్పి సోషల్ మీడియాలో కూడా కామెంట్ చేస్తున్నారు. సో ఇక్కడ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇది వీళ్ళ మనస్తత్వం. మళ్ళీ చంద్రబాబు నాయుడు మీద వ్యతిరేకతతో రాగానే చంద్రబాబు గారిని ఓడించి ఇలాంటి మహానాయకులందరూ మళ్ళీ అధికారంలోకి వచ్చే పరిస్థితి. మార్పు ఎప్పుడు మంచి వైపు ఉండాలి కానీ ఆయన పోతే ఈయన, ఈయన పోతే ఆయన, ఇదేం మార్పు? ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి, చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఇదేం మార్పు? ఇది మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు. నాకు I'm clueless. ఎటువంటి సమాజంలో బతుకుతున్నాం మనం అనేది I'm just clueless. ఓ పక్కన ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి, ఎడ్యుకేట్ అవుతున్నాము, దేశ విదేశాల్లో కూడా తెలుగు వాళ్ళు అంటే ఒక బ్రాండ్ ఇది అవుతోంది. బట్ అన్ఫార్చునేట్లీ పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత ఒక రెండు రాజకీయ పార్టీల వల్ల, రెండు రాజకీయ పార్టీల వల్లే అంటాను నేను ఈ మాట. అలాగే ఇంకొక టార్గెట్ చేయబడినటువంటి రాజకీయ పార్టీ, పైనుండి ఆడిస్తున్నటువంటి ఇంకొక అతిపెద్ద పార్టీ. ఈ రాజకీయాల వల్ల బేసిక్గా పార్టీలు ఎందుకులేండి, ఈ రాజకీయాల వల్లే అనవసరంగా ఉన్న బ్రాండ్ కూడా పోతుంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.